నమస్తే, నేను మీ సతీష్. రంగంలోకి సిఐడి, జగన్ కు హైకోర్టు షాక్. ఏదైతే అందరికీ తెలిసిందే, రాష్ట్రంలోనే సంచలనం రేకెత్తించి జాతీయ స్థాయిలో కూడా చర్చలకు దారితీయడమే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు, మరి ముఖ్యంగా చూస్తే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినటువంటి ఒక అంశం Parakamani చోరీ ఉదంతం. అయితే ఈ అంశం అనేటువంటిది, ఈ చోరీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వెలుగులు చూసినప్పటికీ కూడా ఆ రోజున మరి ఆనాటి TTD పాలక మండలి పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా ఆ చోరీ ఉదంతాన్ని తొక్కి పెట్టడమే కాక దొంగను దాతను చేశారు. ఈ అంశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. దీనిపైన విచారణ కోసం ఒక కమిటీ వేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం అనేటువంటిది న్యాయస్థానాల వరకు వెళ్ళింది. ఇక ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం కూడా ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకు అంటే పరకామణిలో వేసేటువంటి ఆ కానుకలు ఏవైతే ఉంటాయో అవి భక్తులు భక్తుల విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం. ఎందుకంటే భక్తులు ఆ కానుకలు అనేటువంటివి తమ మొక్కులు చెల్లించుకోవడానికనో, స్వామివారికి చెందుతాయి అవి అని చెప్పి స్వామివారికే చేరాలి అని చెప్పేసి అని అవన్నీ స్వామివారి చెంతకి చేరతాయి అనేటువంటి ఒక నమ్మకంతో కానుకలు వేస్తూ ఉంటే ఆ కానుకల్ని దొంగలించారా, దొంగలించినటువంటి దొంగని దాతను చేశారా? ఇవి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం, విశ్వాసాలను దెబ్బతీసేటువంటి అంశం, చాలా సున్నితమైనటువంటి అంశం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు కూడా భావించి ఈ కేసు అసలు ఎందుకు రాజీ కుదుర్చుకోవాల్సి వచ్చింది, ఇందులో కేసు పెట్టినప్పటి నుంచి రాజీ కుదిరే వరకు కూడా ఏం జరిగింది, దీని వెనకాతల కుట్రకోణం ఏముంది, ఎవరెవరు భాగస్వామ్యులు అయి ఉన్నారు అసలు ఈ చోరీలో, లేదా ఆ రాజీ కుదర్చడంలో ఎవరి పాత్ర ఏ మేరకు ఉంది, ఇవంతా కూడా నిగ్గు తేల్చండి అని చెప్పేసని డిసెంబర్ రెండో తారీఖు కల్లా ఆ విచారణని పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి ఒక నివేదికని సీల్డ్ కవర్లో తమకి అందచేయాలి అని చెప్పి ఆ బాధ్యతల్ని ఆంధ్రప్రదేశ్ సిఐడి శాఖకి హైకోర్టు అప్పగించింది. ఇక అప్పటి నుంచి సిఐడి అధికారులు కూడా ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. లోతైనటువంటి విచారణని జరుపుతూ అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నటువంటి క్రమంలో సిఐడి అధికారులకి మరి కొన్ని అవి అవాంతరాలు అనాలా ఏం చెప్పాలో కానీ వాళ్ళు కూడా ఊహించినటువంటి సంఘటనలు ఎదురైనాయి. ఇక వాటిపైన న్యాయస్థానాలు కూడా అసహనం వ్యక్తం చేసినటువంటి పరిణామాలు కూడా మనం చూసాం. ఏమిటా పరిణామం అంటే, ఎవరైతే అసలు జగ YCP అధికారంలో ఉన్నటువంటి సమయంలో ఈ పరకామణిలో చోరీ జరుగుతుండగా పట్టుకున్నటువంటి అప్పటి ఏవిఎస్ఓ అధికారి, vigilance security officer, assistant vigilance security ఆఫీసర్గా పనిచేసి ఆ Ravi Kumar అనేటువంటి వ్యక్తి పైన మొదటిగా పోలీసులకి ఫిర్యాదు చేసినటువంటి ఆ ఫిర్యాదుదారుడు అప్పటి ఏవిఎస్ఓ అధికారి సతీష్ కుమార్, ఆయన్ని ఒకసారి సిఐడి అధికారులు విచారణ చేశారు. రెండోసారి విచారణకి రమ్మంటే ఆయన విచారణకు వెళ్తున్నటువంటి క్రమంలో ఆయన అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఆ మృతి పట్ల న్యాయస్థానం కూడా ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. అరే, కేసులో కీలకమైనటువంటి వ్యక్తులు చనిపోతే ఇక కేసు ఎలాగ దర్యాప్తు ముందుకు సాగుతుంది, ఈ కేసు ఎలాగ ఒక కొలిక్కి చేరుతుంది, కాబట్టి Ravi Kumar సహా ఎవరైతే ఇందులో ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించండి అని చెప్పేసి అని కేసు పూర్తయ్యే విచారణ పూర్తయ్యే వరకు రక్షణ కల్పించండి అని న్యాయస్థానం ఆ రోజున ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితులు. ఇక ఈ క్రమంలోనే ఇలాంటి పరిణామాల మధ్యనే మరి ఏపీ సిఐడి కూడా ఈ Parakamani చోరీ కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తును కొనసాగించింది. ఇక దాన్ని డిసెంబర్ రెండు ఏదైతే గనక హైకోర్టు వాళ్ళకి ఒక డెడ్ లైన్ విధించిందో నాటికి పూర్తి చేసి డిసెంబర్ రెండో తారీఖున సీల్డ్ కవర్లో తమ దర్యాప్తుకు సంబంధించినటువంటి నివేదిక మొత్తాన్ని హైకోర్టుకు సమర్పించింది. ఇక అది జరిగినటువంటి ఒక వారం రోజుల వ్యవధిలోనే మరొక అదనపు నివేదికని కూడా సమర్పించింది. ఇక్కడి వరకు అందరికీ తెలిసిందే. అయితే ఆ నివేదికలు సమర్పిస్తున్నటువంటి సమయంలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారికి మన చట్టాలలో ఉండేటువంటి లొసుగులు అనుకోవచ్చు, లేదంటే లూప్ హోల్స్ అనొచ్చు, వాటి పట్ల ఎంత అవగాహన ఉందో అందరికీ తెలిసిందే కదా. ఆయనకు అంత అవగాహన మన చట్టం పైన ఆయనకున్నటువంటి పట్టు వల్లే కదా ఆయన పైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసులు ఏది నలభై మూడు వేల కోట్ల రూపాయలు CBI ఈడీ వాళ్ళు జప్తు చేశారు, వాటిని అటాచ్ చేశారు. నలభై మూడు వేల కోట్ల రూపాయలని అటాచ్మెంట్ చేస్తే ఆ కేసుల్లో అయినా ఆరోపణలు ఎదుర్కోవడమే కాదు, ఆయనకు సంబంధించిన ఆయన సంస్థలు భారతీ సిమెంట్స్కి సంబంధించినటువంటి ఆస్తులు కూడా అక్కడ అటాచ్మెంట్లో ఉన్నాయి. అలాంటి CBI ఈడీ లాంటి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థలు పెట్టినటువంటి కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి పదమూడేళ్లగా బెయిల్ పైన ఉంటా ఉన్నాడు. ఎలాగుండగలుగుతున్నాడయ్యా అంటే చట్టంలో ఉండేటువంటి లొసుగులు లేదా వెసులుబాట్లు వాటిని తనకి అనుకూలంగా మలుచుకుని ఆ కేసు దర్యాప్తు మెయిన్ కేసు అనేటువంటిది ట్రయల్కి రాకుండా డిశ్చార్జ్ పిటిషన్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్లు వేయిస్తూ ఆయన కూడా విచారణకి వ్యక్తిగతంగా హాజరు కాకుండా వాటి నుంచి కూడా ఇప్పటికే మూడు వేల పై సార్లు ఆయన మినహాయింపు పొందుతూ వాయిదాలు పొందుతూ చక్కగా బయట తిరుగుతూ ఉన్నారు. ఈ గ్యాప్లోనే ఆయన ముఖ్యమంత్రి కూడా అయిపోయారు. ఇవన్నీ ఎలా అవ్వగలిగారు, ఎలా చేయగలిగారు, ఎలా ఇప్పటికీ ఇలా బయట ఉండగలుగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే చట్టంలో ఉండేటువంటి వెసులుబాట్లు, చట్టం పైన జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి గ్రిప్ అలాంటిది, ఆయనకు ఉన్నటువంటి పట్టు అలాంటిది. ఎలా వాడుకుంటే కేసులు దర్యాప్తు ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించవచ్చు అనేటువంటి దాన్ని జగన్మోహన్ రెడ్డి, అందులో అదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆ రకంగా ఆయన ఎలా అయితే గనక ఆ కేసుల్లో తప్పించుకుంటూ వచ్చాడో ఈ Parakamani కేసులో కూడా మరి మొత్తం తీగలాగితే డొంకంతా కదిలినట్లు Bhumana Karunakar Reddy అలాగే YV Subba Reddy ఈయన బంధువులే కదా, ఈయనకి అత్యంత నమ్మకస్తులు కదా, వాళ్ళు చైర్మన్లుగా ఉన్నటువంటి సమయంలోనే ఈ Parakamani చోరీ జరగటం, దీన్ని రాజీ కుదర్చటం, ఈ తతంగాలన్నీ జరిగినాయి కదా. మరి అందులో ఆయనకి ఏమాత్రం భాగస్వామ్యం దొక్కిందో ఏమిటో తెలియదు కానీ మరి ఇప్పుడు ఆ కేసు అనేటువంటిది దర్యాప్తు సజావుగా సాగితే వాళ్ళ పేర్లు వస్తే ఆ తర్వాత అట్నుంచి అటు సిఐడిఐ అధికారులు ఆయన వరకు కూడా ఎక్కడొస్తారు అని చెప్పి భయపడ్డాడో ఏమిటో తెలియదు కానీ ఈ కేసును కూడా చట్టంలో ఉండేటువంటి వెసులుబాటులో లేదంటే లొసుగుల్ని వాటిని ఉపయోగించుకుని ఈ కేసు దర్యాప్తును కూడా ఎలాగో అలాగా అడ్డుకునేటువంటి కుట్రలు చేద్దాం అనేటువంటి భావనకు వచ్చారో ఏమిటో తెలియదు. కానీ దొంగతనం చేసినటువంటి దొంగతనం ఏది Parakamani లో చోరీలో ఏదైతే గనక దొంగగా ఉన్నటువంటి Ravi Kumar చేత హైకోర్టులో ఒక పిటిషన్ వేయించారు. ఏమిటా పిటిషన్ అయ్యా అంటే, ఇదిగో నేను చేసిన దొంగతనము, నా రాజ్యకి సంబంధించినటువంటి ఆ కేసు సిఐడి వాళ్ళు దర్యాప్తు చేశారు కదా, ఆ సిఐడి వాళ్ళు చేసినటువంటి దర్యాప్తు నివేదిక మొత్తం నాకు ఇవ్వండి అని చెప్పేసి. ఎక్కడైనా కూడా సిఐడి అధికారులు లేదా దర్యాప్తు సంస్థలు చేసినటువంటి ఆ దర్యాప్తుకు సంబంధించినటువంటి ఆ నివేదిక ఏదైతే ఉంటుందో అది న్యాయస్థానాలకు ఇస్తారు. న్యాయస్థానాలు దానికి సంబంధించి పూర్తిగా పరిశీలన జరిగిన తర్వాత, దాన్ని పూర్తి స్థాయి దర్యాప్తు చేసిన తర్వాత, పూర్తి విచారణ అంతా పూర్తయిన తర్వాత అప్పుడు వాళ్ళు కొలిక్కి వచ్చినటువంటి క్రమంలో ఏదైతే శిక్ష విధించడానికి ముందో లేదా ఆఖరి తీర్పు ఏదైతే ఉంటుందో అది ఇవ్వడానికి ముందో, ఎస్ అక్కడ ఎవరైతే ముద్దాయిలుగానో నిందితులుగానో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి కూడా మనకున్నటువంటి చట్టాలు, మనకున్నటువంటి రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల ప్రకారంగా వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ నివేదికలు ఇస్తారు. కానీ ఇంకా కేసు ఒక కీలక దశలో దర్యాప్తు జరుగుతూ ఉంది, ఇంకా ఆ నివేదికని న్యాయస్థానమే పరిశీలించలేదు, ఈలోపే ఆయనకి ఆ నివేదిక ఇమ్మని చెప్పి ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ కూడా జగన్మోహన్ రెడ్డి వేయించాడా అనేటువంటి అనుమానాలు వచ్చినాయి. ఎందుకు అంటే ఆ నివేదికలో ఏముంది అనేటువంటి అంశాలు చూస్తే అక్కడ ఏదో ఒక పాయింట్ దొరక్కపోద్దా, ఆ పాయింట్ని పట్టుకుని మళ్ళీ ఇంకో పిటిషను ఇంకో పిటిషను ఇట్లా వేస్తా పోతే ఈ దర్యాప్తు అనేటువంటిది మళ్ళీ నత్త నడకన పోతుంది. ఏది జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు దర్యాప్తు జరుగుతున్నట్లుగా రెండేళ్లకోసారి జడ్జి మారిపోవటం, మళ్ళీ కొత్త జడ్జి రావటం, మళ్ళీ రెడ్ వచ్చి మొరిగే అన్నట్లుగా మళ్ళీ కేసు మొదటి నుంచి డిశ్చార్జ్ పిటిషన్ల దగ్గర నుంచే మొదలవటం, ఇలాగా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు ముందుకు సాగట్ల. ఇకపోతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు, ఆ కేసు కూడా ఆరున్నరేళ్లగా చూస్తూనే ఉన్నాగా జీడిపాకం సాగినట్లుగా సాగుతానే ఉంది తప్పితే అది ఒక కొలిక్కి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు Parakamani చోరీ కేసును కూడా అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా దాన్ని ముందుకు సాగనీయకుండా అడ్డంకులు సృష్టించాలి అనేటువంటి ఆలోచనతో ఆయన ఈ పిటిషన్ వేయించారేమో అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమైనాయి. ఇకపోతే వాటన్నిటినీ కూడా న్యాయస్థానం పక్కకు తోసిపుచ్చింది. ఆ పిటిషన్లని వాటిని మేము పరిగణలోకి తీసుకోము, కేసు కీలక దశలో దర్యాప్తు జరుగుతూ ఉంది కాబట్టి మీకు ఆ నివేదికలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు, మీకు ఆఖరిలోనే ఆ నివేదికలు కావాలి అని అంటే ఇస్తాము అని చెప్పి న్యాయస్థానం కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇక ఈ కేసులో తాజాగా మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. అదేమిటి అంటే సిఐడి అధికారులు ఈ కేసుకు సంబంధించి మూడవ అంటే అదనపు నివేదికని కూడా వాళ్ళు న్యాయస్థానానికి నిన్న మళ్ళీ సీల్డ్ కవర్లో అందజేశారు. అందులో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ప్రధానంగా చూస్తే ఎవరైతే ఈ Parakamani దొంగతనం చేసినటువంటి Parakamani లో దొంగతనం చేసినటువంటి Ravi Kumar నిందితుడు ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించినటువంటి ఆస్తులు, ఆ ఆస్తులు ఆయనకి ఆయన భార్యకి సంబంధించినటువంటి ఆస్తుల పైన ఇప్పటికే దర్యాప్తు చేయాలి ఆ కోణంలో అని చెప్పి న్యాయస్థానం గతంలో ఆదేశాలు జారీ చేసినటువంటి క్రమంలో సిఐడి అధికారులు ఆ దిశగా కూడా దర్యాప్తు జరిపారు. పూర్తిగా ఆయనకి ఆయన సతీమణికి సంబంధించినటువంటి ఆస్తులు అవన్నీ కూడా ఎప్పటి నుంచి వాళ్ళకి సంక్రమించినాయి, ఏ రూపేణా ఏ విధంగా సంక్రమించినాయి, తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులా లేదంటే ఎప్పుడు కొనుగోలు చేశారు, అలాగే ఈ Parakamani చోరీ అనేటువంటి అంశం బయట పడినప్పటి నుంచి ఎన్ని ఆస్తులు ఎంత విలువకు సంబంధించినటువంటివి వీళ్ళ పేర్ల మీదకు వచ్చినాయి, వీళ్ళు కొనుగోలు చేశారు, అంతకుముందు ఎంతకాలంగా ఎంతెంత విలువ చేసేటువంటి ఆస్తులు ఎక్కడెక్కడ కొనుగోలు చేశారు, ఈ అంశాలన్నింటినీ కూడా సిఐడి అధికారులు దర్యాప్తు చేశారు. వాటన్నిటినీ కూడా పూర్తిగా ఒక నివేదికను రూపొందించి ఆ నివేదికను కూడా సీల్డ్ కవర్లో న్యాయస్థానానికి అందజేశారు. ఇప్పటికే హైకోర్టు ఈ కేసుకు సంబంధించి పలు కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇది కేవలం నైన్ యుఎస్ డాలర్స్ డెబ్బై రెండు వేలు ఇండియన్ కమర్ కరెన్సీ చిన్న చోరీ అన్నాడో, హైకోర్టు జగన్మోహన్ రెడ్డికి లెంపకాయ చాచి లంపకాయ కొట్టినట్టుగా చెప్పు దెబ్బ కొట్టినట్లుగా హైకోర్టు వ్యాఖ్యలు కూడా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమైన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఈ చిన్న చోరీ కావచ్చేమో కానీ హైకోర్టు మాత్రం దీన్ని చిన్న అంశంగా చూడలేదు, చిన్న అంశంగా పరిగణించట్లేదు. ఎందుకు అంటే ఇది భక్తులకు సంబంధించి మనోభావాల్ని దెబ్బతీసేటువంటి అంశం, అత్యంత సున్నితమైనటువంటి అంశం. అందుకని చెప్పి ఇది చిన్న చోరీ కాదు, ఇది దొంగతనానికి మించినటువంటి నేరం అని చెప్పి న్యాయస్థానం మాట్లాడింది. అదే సమయంలో ఈ చోరీకి TTD బోర్డుదే బాధ్యత అని చెప్పి కూడా న్యాయస్థానం కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. TTD బోర్డుది అంటే ఆ రోజున TTD చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డిది, ఆ తర్వాత ఈ కేసును రాజీ చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డిది, వీళ్ళదే అవుతుంది కదా. కాబట్టి హైకోర్టు వ్యాఖ్యల్ని బట్టి వీళ్ళిద్దరిపైన కూడా ఖచ్చితంగా త్వరలోనే చర్యలు ఉండబోతా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమైనాయి. కానీ ఇక తాజాగా న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన బ్యాచ్కి కూడా ఈ కేసులో ఉచ్చు బిగియబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే నిన్న ఏదైతే గనక ఒక అదనపు నివేదికని సిఐడి అధికారులు, ఏది నిందితుడుగా ఉన్నటువంటి దొంగతనం చేసినటువంటి Ravi Kumar ఆయన కుటుంబం అంటే ఆయన భార్య ఆయన బంధువులు వీళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులకి ఆస్తులపైన చేసినటువంటి విచారణకు సంబంధించి ఒక నివేదికని హైకోర్టుకి అందజేశారో ఆ ఏసీబీ అందజేసినటువంటి నివేదికని మేము పరిశీలిస్తాము అని చెప్పేసి న్యాయస్థానం చెప్పింది. పరిశీలించిన తర్వాత తమ వ్యాఖ్యలు తమ తీర్పు ఏమిటనేటువంటిది చెప్తాము అని కూడా అన్నారు. అదే సమయంలో ఎఫ్ఐఆర్, ఈ కేసుకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి అంశం ఎఫ్ఐఆర్. ఆ ఎఫ్ఐఆర్ నమోదు అనేటువంటి అంశాన్ని కూడా పరిశీలన చేయాలి అని చెప్పి సిఐడికి నిన్న హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంటే గతంలో సతీష్ కుమార్ ఒక కేసు అయితే పెట్టాడు. ఆయన ఏం కేసు పెట్టాడు? Ravi Kumar అనేటువంటి వ్యక్తి దొంగతనం చేస్తూ ఇదిగో సీసీటీవీ ఫుటేజ్ తోటి మాకు దొరికిపోయాడు అని కేసు పెట్టాడు. కానీ ఆ తర్వాత ఆ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేశారు. ఇప్పుడు ఆ రాజీ కుదుర్చుకున్న అంశాలు వీటన్నిటిపైన ఇప్పుడు దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు హైకోర్టు ఏదైతే ఈ కేసుకు సంబంధించి తాజాగా ఎఫ్ఐఆర్ని నమోదు చేసేటువంటి అంశాన్ని పరిశీలించాలి అంటూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిందో, మరి ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లో ఎవరెవరి పేర్లు ఉండబోతా ఉన్నాయనేటువంటిది కూడా ఎంతో ఆసక్తికరంగా మారుతా ఉంది. ఎందుకంటే ఓకే, దొంగతనం చేస్తూ పట్టుబడ్డటువంటి వ్యక్తి ఎవరైతే Ravi Kumar ఉన్నాడో అతని పేరు ఖచ్చితంగా ఆ ఎఫ్ఐఆర్లో ఏ వన్గా నమోదవుతుంది, అది కన్ఫర్మ్. కానీ A two, A three, A four ఈ లిస్ట్ ఎంతవరకు వెళ్తుంది? ఇందులో Bhumana Karunakar Reddy, YV Subba Reddy, అలాగే అప్పటి TTD కి ఏఈఓగా వ్యవహరించినటువంటి ధర్మారెడ్డి, వీళ్లతో పాటుగా ఇంకెవరెవరి పేర్లు ఉండబోతా ఉన్నాయి? అలాగే ఈ ఎఫ్ఐఆర్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఉండబోతా ఉందా? ఎందుకు అనంటే మరి TTD లాంటి ఒక పవిత్రమైనటువంటి ఒక అటానమస్ బాడీలో ఒక చోరీ జరిగితే దానికి అప్పుడు TTD చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయన బంధువు YV Subba Reddy అక్కడ చైర్మన్గా ఉన్నాడు. ఆ తర్వాత ఆ కేసును రాజీ చేసింది Bhumana Karunakar Reddy, ఆయన కూడా ఈయన బంధువు. ముఖ్యమంత్రికి చెప్పకుండా ఇలాంటి ఒక సెన్సిటివ్ ఇష్యూస్ని వాళ్ళైతే క్లోజ్ చేయరు కదా. మరి జగన్మోహన్ రెడ్డికి తెలిసే ఈ రాజీ అనేటువంటిది జరిగిందా? ఈ రాజీ అంశంలో Ravi Kumar దగ్గర నుంచి ఎవరెవరు ఎంతెంత వాటాలు పొందారు, తాడేపల్లి ప్యాలెస్కి కూడా ఎంత వాటాలు వెళ్ళినాయి, ఇవన్నీ కూడా ఇప్పుడు సిఐడి అధికారులు చేసేటువంటి దర్యాప్తులో పూర్తిగా ఆ దర్యాప్తు పూర్తయ్యేసరికి బయటకు వస్తాయి. మరి ఈ క్రమంలో YV Subba Reddy, Bhumana Karunakar Reddy, ధర్మారెడ్డిలతో పాటుగా జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఇప్పుడు సిఐడి అధికారులు హైకోర్టు ఆదేశాలతో నమోదు చేయబోయేటువంటి ఆ ఎఫ్ఐఆర్లో ఆయన పేరు కూడా ఉండబోతా ఉందా? అదే గనక జరిగితే ఎస్, Parakamani చోరీ కేసులో జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాచ్కి ఉచ్చైతే బిగుస్తూ ఉంది. ఇక హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఈ కేసులో అత్యంత కీలకంగా మారబోతా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.